ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బీజేపీ అభ్యర్థుల లిస్టుకు ఫైనల్ అయింది. ఇక 55 స్థానాలకు అభ్యర్థులను ఫైనల్ చేసింది బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ. ఇవాళ ఏ సమయంలోనైనా లిస్టు విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే అవి ఏ ఏ స్థానాలు అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఆశావాహుల్లో టెన్షన్ మొదలైంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బీజేపీ అభ్యర్థుల లిస్టుకు ఫైనల్ అయింది. 55 స్థానాలకు అభ్యర్థులను ఫైనల్ చేసింది బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ. ఇవాళ ఏ సమయంలోనైనా లిస్టు విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే అవి ఏ ఏ స్థానాలు అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఆశావాహుల్లో టెన్షన్ మొదలైంది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి స్వప్న ఫోన్ లైన్ లో ఉన్నారు. స్వప్న, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బీజేపీ అభ్యర్థుల లిస్టుకైతే ఫైనల్ అయింది. అయితే ఇక ఇదే విషయంపై మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్స్ ఏంటి?
స్వాతి, నిజంగా బీజేపీ అభ్యర్థులు అయితే టెన్షన్ తో రాత్రి నిద్ర కూడా పోవట్లేదు అనుకుంటా నేను. ఎందుకంటే దాదాపు 15వ తారీఖు నుంచి అంటున్నారు ఇంకా రేపు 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 సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ అవుతుంది అంటే మిగతా రాష్ట్రాల్లో లిస్టులు వస్తున్నాయి, ప్రకటిస్తున్నారు. కానీ తెలంగాణ విషయానికి వచ్చేసరికి అసలు కమిటీ భేటీ జరగట్లేదు, లిస్ట్ రావట్లేదు. దీంతో ఒక టెన్షన్ వాతావరణం ఉంది. అభ్యర్థులు అయితే క్యూ కట్టేస్తున్నారు బీజేపీ ఆఫీస్ కి. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్న స్క్రీనింగ్ కమిటీ భేటీ అయింది. అదేవిధంగా నడ్డా నివాసంలో అందరూ కలిశారంటే ఈటల రాజేందర్ కానీ లేదంటే డీకే అరుణ కానీ ఇలా ఎవరైతే కొంతమంది ముఖ్య నేతలుగా ఉన్నారో కిషన్ రెడ్డి, లక్ష్మణ్ వీళ్ళంతా కూడా ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీలో భేటీ అయ్యారు. నిన్న దాదాపు 2 నుంచి 3 గంటల పాటు ఈ చర్చ అంతా నడిచింది. ముందు ఏమనుకున్నారంటే ఒక 30 సీట్లకు మాత్రమే ఇద్దాము అనేటువంటి ఆలోచనలు ఉన్నా మళ్ళీ 30 సీట్లు ఇచ్చే తర్వాత ఏంటి అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను అవుట్ అవుట్ నా ఢిల్లీ వెళ్ళి మిగతా స్థానాలకు సంబంధించి కూడా ఎక్కడైతే కొంచెం సమస్య లేదు అనుకుంటున్నారో ఆ సమస్య లేనటువంటి ప్రాంతాల్లో కూడా గుర్తించడం బెటర్ అని చెప్పేసి మొత్తానికైతే ఫస్ట్ ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 55 స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల లిస్ట్ అయితే ఫైనల్ అయిందని చెప్తున్నారు. 55 మందికి సంబంధించి ఏ క్షణంలోనైనా ఈ రోజు రావచ్చు. అంటే స్క్రీనింగ్ కమిటీ భేటీ చేస్తారా లేదంటే డైరెక్ట్ గా ఒక ప్రెస్ నోట్ లాగా రిలీజ్ చేస్తారా అనేది కూడా చూడాలి. ఎందుకంటే లిస్ట్ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే బీజేపీ అగ్రనేతలు ఉన్నారో వారు ఏమంటున్నారంటే ఆల్రెడీ లిస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది, ఈ రోజు ఇచ్చేటువంటి ప్రకటించే అవకాశం ఉంది. మేబీ నిన్న అనుకున్న దాని ప్రకారం అయితే నిన్న మిడ్ నైటే వరకు అయితే ఖచ్చితంగా వస్తుందేమో అనేటువంటి హోప్స్ ఉండే, కానీ నిన్న రాకపోతే రేపు ఇవాళైతే ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారు. అయితే మొత్తానికి ఏ స్థానంలో ఎవరు అనే దాని మీద ఇంకా ఉత్కంఠనే ఉంది. అంటే ఎవరైతే కీలకంగా ఉన్నారో ఇప్పుడు ఈటల రాజేందర్ సంబంధించి ఆయన 2 హుజూరాబాద్ సంబంధించి కానీ గజ్వేల్, అదేవిధంగా విజయశాంతి పరిస్థితి ఏంటి, అండ్ అదేవిధంగా కోమటిరెడ్డి వచ్చేసి తను మునుగోడు నుంచేనా లేదా ఎల్బీ నగర్ అంటున్నారు కాబట్టి వీళ్ళకి సంబంధించినటువంటి క్లియరెన్స్ అయితే వచ్చేసింది. ఎందుకంటే నిన్న పెద్దవాళ్ళు ఎవరైతే బీజేపీకి సంబంధించిన అగ్రనేతలు ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడారు, వాళ్ళకి సంబంధించిన క్లియరెన్స్ వచ్చింది. ఇక అభ్యర్థులకు సంబంధించి కొన్ని చోట్ల 2 నుంచి 3 పేర్లు వినిపించాయి, అందులో ఫైనలిస్ట్ ఎవరు అనేది చూడాలి. అంటే వీళ్ళు కూడా సెలెక్ట్ చేసింది ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ముగ్గురు కాబట్టి ఆ ముగ్గురులో ఎవరు అనేది కొన్ని నియోజకవర్గాల్లో క్లారిటీ ఉంది, మరి కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం క్లారిటీ లేదు. అక్కడ మాత్రం కాస్త టెన్షన్ వాతావరణం ఉంది. ఇప్పటికే అభ్యర్థులందరూ కూడా ఒక్కొక్కరిగా బీజేపీ ఆఫీస్ కి వస్తున్నారు. బీజేపీ ఆఫీస్ కి కాల్స్ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి. మీ ముందా లిస్ట్ వచ్చిందా, ప్రకటిస్తారా, ఎప్పుడు ప్రకటిస్తారని. సో చూడాలి. సో అది ఈ రోజు అయితే ఉత్కంఠ ఏర్పడుతుంది. బయట వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నా బీజేపీ అభ్యర్థులు మాత్రం వచ్చిన వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు, ఇక రాని వాళ్ళు మరి బీజేపీకి పనిచేస్తారా లేదా ఇంకేమైనా వేరే దారి చూసుకుంటారా ఏంటి అనేది మాత్రం ఈ రోజు మాత్రం కొంత బీజేపీకి సంబంధించి కాస్త హాట్ హాట్ గానే బీజేపీ ఆఫీస్ లో పరిస్థితి ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి Swathi.
Right, thank you Swapna, thanks for the details.